రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో విక్రయించిన బంతి, చామంతితో పాటు రోజా పూల ధరల గురించి తెలుసుకుందామండి. కిలో సెంటెల్లో వచ్చేసి 15 రూపాయలతో ఉండి 25 రూపాయలు, సెంట్ వైట్ 15 రూపాయలతో ఉండి 30 రూపాయలు, వైలెట్ చాక్లెట్ చామంతి వచ్చేసి 10 రూపాయలతో ఉండి 30 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. అవి కూడా బెస్ట్ క్వాలిటీలు ఉంటే మాత్రమే ఆ రేట్లంతా వెళ్ళడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా క్వాలిటీ పట్టి అమ్మడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య చామంతి టాప్ నెంబర్ 1 బెస్ట్ క్వాలిటీ ఉంటే 40 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఒకటి రెండు చోట్ల మాత్రమే 40 రూపాయలు. మళ్ళీ ఆక్షన్ ప్రారంభంలో 40 రూపాయల ధర పలికింది. మిగతా అంతా కూడా 25 నుండి 30 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 25 రూపాయలతో ఉండి 40, 42 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. అక్కడక్కడ 45 రూపాయల ధర ఆక్షన్ ప్రారంభంలో పలికింది. మిగతా అంతా కూడా 40 రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే ఈరోజు వికోటా మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతిపూలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ కేవలం 2 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బస్తా అంతా కూడా 100 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఫస్ట్ కటింగ్, సెకండ్ కటింగ్ పూలు మాత్రమే వ్యాపారస్తులు కొంటున్నారు. మిగతా అంతా కూడా నో సేల్స్ అని రాయడం అయితే జరుగుతుంది. ఇక ఎల్లో బంతి పూలు కూడా 1 రూపాయి, 2 రూపాయలు, బస్తా 100 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఈ రేట్లు అనేవి ఇంతే ఉంటాయి, సంక్రాంతి వరకు కూడా ఇంతే ఉంటాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఈ రేట్లు ఇంత తగ్గడానికి కారణం ఏమిరా అంటే స్టాక్ అనేది చాలా చాలా ఎక్కువగా రావడం అయితే జరుగుతుంది. మరోపక్క ముహూర్తాలు, పండగలు లేనందువల్లనే ఈ రేట్లు అనేవి భారీగా తగ్గిపోయాయని కూడా మార్కెట్ విశేషాలు ఇటు వ్యాపారస్తులు చెప్పడం అయితే జరిగింది. ఇక ఆక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వికోటా మార్కెట్లో పొద్దున్న 11 గంటల 50 నిమిషాలకు ఆక్షన్ అనేది ప్రారంభమవుతుంది. 12 గంటల 10 నిమిషాలకు బంతిపూల ఆక్షన్ స్టార్ట్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా మీ మొబైల్ నోటిఫికేషన్ ద్వారా పొందవచ్చు. నమస్కారం.